2 లక్షల నుంచి 3 లక్షలు మాత్రమే చూపిస్తుంది ఈ రోజున ప్రభుత్వం. ఇది అత్యంత దారుణం. 8 లక్షల మా పెరిగిన జనాభా సమీకరణలోనే గణనలోనే ఇంత తేడా ఉన్నప్పుడు 30-40 లక్షలు ఉన్నటువంటి మన బీసీలలో అత్యధికులు ఉన్నటువంటి మున్నూరు కాపులు, అదే రకంగా ముదిరాజులు, యాదవులు, గౌడలు, ఇటువంటి పెద్ద పెద్ద కులాలలో కూడా ఎన్నో రకాల అవకతవకలు జరిగిన మాట వాస్తవం. ఇది 100% కూడా మనందరం ఎవరు చెప్పుకున్నారే కాబట్టి దాంట్లో సంపూర్ణమైనటువంటి అవేర్నెస్ తీసుకొచ్చి ఈ ఉన్న 10 రోజుల్లో అవకాశం కల్పిస్తున్నారు కాబట్టి మన బీసీ గణనకి ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ప్రోత్సహించి ఆ గణన కరెక్ట్ గా జరిగేదానికోసం కృషి చేయాల్సింది కోరుతూ, అదే రకంగా కవిత గారి నాయకత్వం గురించి రెండే ముక్కలు చెప్తాను, చెప్పి ముగిస్తాను. నేను పార్లమెంట్ సందర్శన కోసం ఢిల్లీ వెళ్ళడం జరిగింది. మేము చాంబర్ ఆఫ్ కామర్స్ వైస్ ప్రెసిడెంట్గా ఉండే గతంలో. ఆ రోజు వెళ్ళినప్పుడు 40 మంది మాతో పాటు సభ్యులు, అది కడప శాఖ కావచ్చు, వివిధ రకాల శాఖల నుంచి అందరూ నాయకులు కలిసి మేడం గారికి మేము ఎవరు కూడా తెలియదు. కవిత దేశానికి రాజధాని నగరంలో మా కోసం 15 నిమిషాలు టైం కేటాయించడం వారికి మళ్ళీ ఒకసారి మేము పాదాభివందనాలు చెప్తున్నాను. ఇటువంటి నాయకుల రక్షణలో.
ట్రైనింగ్ లేకుండా ఎలాంటి కార్యక్రమాలు చేస్తున్న వారు ఉన్నారు కాబట్టి వీళ్ళని సినిమా ఫీల్డ్లోకి తీసుకుంటే బాగుంటుంది, సినిమాలో ఇలా ప్రోత్సహిస్తే.
పనిచేస్తా ఉన్నాను. ఈరోజు బీసీ కులాల రౌండ్ టేబుల్ సమావేశానికి విచ్చేసినటువంటి మన నా తోటి బీసీ కుల సంఘ నాయకులందరికీ కూడా, కుల బంధువులందరికీ కూడా ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మరి ఉద్యమాన్ని ఉవ్వెత్తున చేస్తున్న సందర్భంలో మరి మన ఖమ్మం జిల్లా నుండి మన అక్కగారు, మన బీసీ కుల బంధువు అయినటువంటి కవిత గారు మరి వారి భుజస్కంధాల పైన వేసుకున్న వారికి అందరికీ వారికి మనందరం కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలపాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
అన్న సైలెన్స్ అన్న దయచేసి.
ఎందుకంటే మరి మన బీసీ ప్రత్యేకమైనటువంటి కమిటీ వేసుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని జిల్లాల్లో కూడా ఉమ్మడి జిల్లాలు కానీ లేదంటే కేసీఆర్ గారు ఏదైతే ప్రకటించారో మరి 32 జిల్లాలు అట్లా కమిటీలు వేసుకొని మరి ఆ కమిటీల ద్వారా పనిచేస్తే బాగుంటుంది. మరి ఇక మా ప్రత్యేకంగా మా నాయ బ్రాహ్మణులకి మరి 76 సంవత్సరాలు స్వతంత్రం వచ్చిన సందర్భంలో ఏదైనా ఉంది అని అంటే మరి తెలంగాణ రాష్ట్రం వచ్చినటువంటి ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు ఇచ్చినటువంటి 250 యూనిట్ ఫ్రీ కరెంట్ మాత్రమే అవపడుతుంది తప్ప మరి మా నాయ బ్రాహ్మణులకి మరి ఏ ప్రభుత్వం కూడా ఏ గవర్నమెంట్ కానీ అది బీఆర్ఎస్ లేకపోతే తెలుగుదేశం కాంగ్రెస్ ఏ గవర్నమెంట్ వచ్చి ఏమీ చేయలేదు. ఒక్క తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు ఇచ్చినటువంటి 250 యూనిట్లు కరెంటు ఫ్రీ ఒకటే అవపడుతుంది. మరి మేము ఉన్నది కూడా మరి మన తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు చేసి కులగణన సర్వే చేసినప్పుడు 3 లక్షల చిల్లరని ఆ రోజు చెప్పడం జరిగింది మా కుల జనాభా. ఈ రోజు మరి ఈ రోజు ఉన్నటువంటి ప్రభుత్వం 2 లక్షల చిల్లరని చెప్పడం జరుగుతూ ఉంది. మరి ఈ విధంగా ప్రతి కులాన్ని కూడా భుజించి కుసించి మరి ఆ యొక్క జనాభా ప్రాతిపదిక తగ్గించి మరి ఇవాళ మన రాష్ట్రాన్ని 42% అని, 46 అని, 56 అని ఈ విధంగా చేస్తా ఉన్నారు. కాబట్టి అవన్నీ.
ఎస్టీలుగానే ఉన్నాం, ఎక్కడో ఒకటి రెండు రాష్ట్రాల్లో ఎస్సీలుగా ఉన్నాం. కానీ తెలంగాణ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో ఉమ్మడి రాష్ట్రాల్లో స్ట్రెంత్ మాది 52 లక్షల మంది మేము తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో. యావత్ భారతదేశంలో 14 కోట్ల మంది వాల్మీకి బోయలం ఉన్నాం. కానీ అయినా సరే అన్ని వాల్మీకి ఎస్టీ ఎక్కడెక్కడో ఎస్సీలుగా ఉన్నాం. కానీ ఈ తెలంగాణ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో గత 76 నుంచి మేము బీసీఏలుగానే ఉండిపోయాము, సంచార జాతులు. ఈ రోజు దాకా మాకు ఒక్క లోన్ కూడా లేదు. పోయినసారి కూడా అంతకుముందు నేను కేసీఆర్ గారు మన గవర్నమెంట్ హాస్పిటల్లో ధర్నా చేసినప్పుడు నేను పొద్దున్నే పోయి 7 గంటలకు పోయి సాయంత్రం 7 గంటల దాకా ఉన్నా. కనీసానికి మొన్న 1,00,000 రూపాయలు లోన్ పెడితే కూడా మన గవర్నమెంట్లో రాలేదు నాకు. 1 లక్షకే పెట్టే సెలవు తీసుకున్నాను.
బీసీ సంఘంలో అన్ని కులాలకు కూడా అన్యాయం జరిగిందని, ఈరోజు రిజర్వేషన్ ఉండాలని, ఈ రిజర్వేషన్ వచ్చినట్లయితే విద్యాపరంగా, ఉద్యోగ పరంగా, ఆ రాజకీయ పరంగా అందరూ బాగుపడతారని ఈ ఐకమత్యానికి కవితక్క గారు వచ్చి ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసి ముందున్నందుకు ముందుగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, అట్లనే ఈ సమావేశానికి వచ్చిన వివిధ కులాల పెద్దలందరికీ ధన్యవాదాలు. ముఖ్యంగా మనం ఎక్కడైతే ఈరోజు మనం ఎంత సేవ చేసినా ఈ ప్రతి కులం నుంచి కూడా ఎంతో కొంత సేవ చేసే గుణం ఉన్నా కూడా అధికార పరంగా అధికారం ఉన్నప్పుడే ఒక ఆర్డర్ వేసి పని చేయించుకోవడానికి అవకాశం ఉంటుంది. మనం ఇప్పుడు పోయి అయ్యా మాకు ఈ పని చేయని చెప్పి రిక్వెస్ట్ చేయాలి, ఒక ఎంఆర్ఓ కానీ ఒక ఎస్ఐ కానీ ఇంక ఏ ఆఫీసర్ అయినా కూడా. ఇప్పుడు మనకి ఎంత బలం ఉన్నా, ఎంత మంచితనం ఉన్నా, ఎన్ని తెలివితేటలు ఉన్నా పోయి వాళ్ళని రిక్వెస్ట్ చేయాలి. అదే ఒక అధికార పరంగా మనం ఒక అధికారంలో ఉన్నప్పుడు ఒక ఆర్డర్ వేస్తే ఆ పనులు అయిపోతుంటాయి. అందుకనే మనకి ఇన్ని రోజులు బీసీలకి ఈ అధికారాలు లేకనే మనందరం వెనకబడి ఉన్నాం. ఇది గమనించి ఇప్పుడు అందరూ కూడా మన బీసీలకి పల్లెటూరులో చెప్పుకుంటారు, తినే టైం వచ్చింది, ఇప్పుడు మనందరం బాగుపడే టైం వచ్చింది. ఈ కాలానికి మన ఇంతకుముందు కేసీఆర్ గారు అన్ని కులాలకు కూడా కష్ట సుఖాలు తెలిసి, ఉదాహరణకి మా గౌడ కులస్తులకు కూడా ఇవాళ వృత్తి పనులు బంద్ చేశారు. అట్లనే ఇప్పుడు మోపెట్ ఇచ్చినా కూడా, లేకపోతే మనకి వృత్తిపరంగా ఇవన్నీ ఈ బార్షాపుల్లో కూడా కొంత పర్సెంటేజ్ ఇచ్చేసి ఏ కులానికి యాదవ కులాలకు గోలు, ఇంకో కులానికి ఇంకో అన్ని కులాలకి అన్ని కులాలకి గుర్తుపెట్టుకొని ఎంతో కొంత అన్ని కులాలకి మేలు చేసిన వ్యక్తులు అంటే కేసీఆర్ గారు. అలాంటి కేసీఆర్ గారు సరే మనం ఆ అనివార్య కారణాల వల్ల పార్టీ రాకపోవడం కూడా ఒక భాగం. ఇప్పుడు మనందరం కూడా ఐకమత్యంగా ఉండి ఇప్పుడు మనకి ఏదైతే వృత్తి విద్య ఇప్పుడు ఎప్పుడైతే విద్యలో మనకు ఎప్పుడైతే రిజర్వేషన్ ఉందో ఇలా డాక్టర్లు కావడానికైనా, యాక్టర్లు కావడానికైనా, ఇలా ఆఫీసర్లు కావడానికో, కలెక్టర్లు చదువుకోవడానికి ఉన్నప్పుడే, చదువులు ఎవరైతే చదువుకున్నప్పుడే ఒక ఎంఆర్ఓ అయినా ఒక ఆర్డీఓ అయినా అందరూ అవుతారు. అతనే రాజకీయ పరంగా కూడా ఇప్పుడు మన దగ్గర ఉదాహరణకి ఇప్పుడు మనకి 56% వస్తే ఇంచుమించు ఒక 62, 63 సీట్లు ఎమ్మెల్యేలు ఉంటారు. లేదా ఇదే 42% వచ్చినా కూడా 50 మంది ఎమ్మెల్యేలు ఉంటారు. ఈ అసెంబ్లీలో ఎప్పుడైతే మనకి ఎమ్మెల్యేల శాతం, ఎంపీల శాతం ఎప్పుడైతే ఉన్నప్పుడే మన ప్రతి బిల్లు కూడా పాస్ చేసుకోవడానికి మన బీసీల కష్ట సుఖాలు ఏమున్నాయో మన దగ్గర ఉన్న ఎమ్మెల్యేలు కానీ, ఎంపీలు కానీ, ఎమ్మెల్సీలు కానీ అందరూ చట్టపరంగా మనకి వచ్చినప్పుడే మనందరం బాగుపడతాం. మనం అందరికని మనందరం ఐకమత్యం ఉండి ఇప్పుడు జడ్పీలో కూడా జెడ్పీటీసీలు ఉన్నా, ఎంపీటీసీలు ఉన్నా, గ్రామ పంచాయతీ సర్పంచులు ఉన్నా మనందరూ బీసీలందరూ బాగుపడాలంటే ఒక ఉద్యోగం వస్తే ఒక ఎంఆర్ఓ ఆఫీసులో ఒక ఎంఆర్ఓ ఉన్నప్పుడు మన బీసీ సంఘం నుంచి ఒక ఎంఆర్ఓ ఉన్నప్పుడు మన బీసీ నాయకులు ఎవరు పోయినా వీళ్ళు మన బీసీలు వచ్చారు అని చెప్పి వాళ్ళకి ఏ పని కావాలన్నా చేసి పెడతారు. అప్పుడే ఇలా ఒక పిల్లగాడికి సర్టిఫికెట్ తీసుకురావాలంటే 10 రోజులు, 15 రోజులు, 20 రోజులు తిరగాల్సిన అవసరం ఉన్నది. ఎప్పుడైతే పెద్దలు చెప్తారు, వడ్డించేవాడు ఎక్కడున్నా మనవాడు అంటూ ఉంటే ఏ కోణమైనా మనకు ఇబ్బంది లేదని, అట్లనే మనందరికీ కూడా మన వాళ్ళు రాజకీయ పరంగా కానీ ఉద్యోగ పరంగా కానీ ఉన్నప్పుడు మనందరి పనులు అయితే అని చెప్పి ఈ అందరూ మనందరం కూడా ఐకమత్యంగా ఉండి మనందరం ఇప్పుడు చెప్పుకుంటున్నాం, మనందరం బీసీలు ఎవరైతే ఓట్లు వేయకపోతే ఎవరు కూడా నాయకులు కాలేరు. ఇప్పుడు మనకి రిజర్వేషన్ లేకపోవడమే ఇక్కడ ఓసీలకు 3 ఎమ్మెల్యే సీట్లు వచ్చినాయి. అదే రిజర్వేషన్ ఉన్నట్లయితే మనకి 2 ఎమ్మెల్యేలు, ఖమ్మం జిల్లాలో 2 ఎమ్మెల్యేలు ఉండే, ఆ విధంగా ఎమ్మెల్సీలు ఉండే. అందుకని దయచేసి మంచి అవకాశం వచ్చింది, మనందరం బాగుపడే టైం కూడా దగ్గరకు వచ్చింది కాబట్టి దయచేసి అందరం ఐకమత్యంగా ఉండి ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోయి మన అందరం ముందుకు తీసుకుపోవాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారం తెలుపుకుంటున్నాను.
Thank you అన్న. స్వర్ణ కుమార్ సంచాలకులు.
అన్నలైతే ఎవరు లేరనుకుంటున్నాను నేనైతే, ఎందుకంటే చాలా నేనే ఏజ్లో ఎక్కువ కనిపిస్తున్నాను, ఉంటే ఒకరు ఇద్దరు ఉంటారు. అట్లాగే చెల్లెలు కూడా అందరూ చెల్లెలే. కాకపోతే కవితక్కని మాత్రం మేమేంటంటే కవితక్క అని ఎందుకు బ్రాండ్ అయినారు కాబట్టి కవిత పిలుస్తున్నాను. నాకంటే 10 సంవత్సరాలు చిన్న. ఉద్యోగంలో మేము ఉద్యోగం చేసేటప్పుడు కవితక్క ఐకాన్గా ఉండి జాగృతి సేవలు అయితేనేమి, తర్వాత మన ఇవన్నీ చేస్తున్నప్పుడు మేము ఎంకరేజ్ చేసాం, ఐకాన్గా చూసాం. ఇక అసలు విషయానికి వస్తే ఏంటంటే, నాకు తెలియని ఒక విషయం ఏంటంటే, మంచిగా ఆర్థికంగా ఎక్కువ ఉన్న వాళ్ళు, ప్లస్ చదువు ఉన్న వాళ్ళు, నెక్స్ట్ విదేశాల్లో ఉన్న వాళ్ళు, అన్నీ ఉన్న వాళ్ళు కూడా జనాభా విపరీతంగా పెరిగిపోతుంది. చదువు లేని వాళ్ళు, అక్షరాస్యత లేని వాళ్ళు, ఏమి తెలియని వాళ్ళు, ఊరి గుడిసెలో ఉండే వాళ్ళ జనాభా తగ్గిపోతుంది. అది ఎందుకు కారణం అనేది నాకు అర్థం కావట్లేదు. ఎందుకంటే ఒక రోజు పేపర్లో చూసిన దగ్గర నుంచి నేను ఆలోచిస్తున్నాను, ఒక రోజు పేపర్లో చూసిన దగ్గర నుంచి నేను ఆలోచిస్తున్నాను, మరి ఇంత నిరక్షరాస్యత ఉండి ఇంత ఇన్నోసెంట్ ఉన్న మనకు
దయచేసి అందరూ సీరియస్ గా ఇంటికి రావాల్సిన ఒక్క నిమిషం.
అర్థం కాని విషయం.
దయచేసి అందరూ ఇటు మీటింగ్.
అదే అర్థం కాని విషయం. మన జనాభా తగ్గిపోవడానికి కారణం ఏంటి, వాళ్ళ జనాభా పెరిగిపోవడానికి కారణం ఏంటంటే ఒక్క విషయం ఆలోచించండి. ఈ ఒక్క విషయమే కాదు, ఇది కావాలని చేసిన కుట్ర. ఒకసారి ఆలోచించండి, కావాలని చేసిన కుట్ర ప్లస్ ఇదే కుట్ర కాదు, మనకు స్వతంత్రం వచ్చిన దగ్గర నుంచి బీసీలు అంటే ఎవరు, రిజర్వేషన్ కావాలి, బీసీలకు రిజర్వేషన్ అంటే బీసీలు అంటే ఎవరు అన్న పార్టీ దగ్గర నుంచి ఇవాళ బీసీలు మనం ఎంతో మనకంత అధికారం కావాలనే దగ్గరికి రావడానికి ఇన్ని సంవత్సరాలు పట్టిందంటే మనం ఎంత అమాయకంగా ఉన్నామో ఒకసారి ఆలోచించండి. ఇన్ని సంవత్సరాలు మనకు అన్యాయం జరగలేదా? ప్రతి రంగంలో అన్యాయం జరిగింది, ఉద్యోగ రంగంలో అన్యాయం జరిగింది. 27% ఎప్పటి నుంచి సెంట్రల్ గవర్నమెంట్లో 92 నుంచి వచ్చినప్పటి నుంచి కూడా 27% లేరు, 10% ఉన్నారు. ప్లస్ మన 1975 నుంచి మన దగ్గర గవర్నమెంట్ ఉద్యోగాలు వచ్చినప్పుడు కూడా ఇప్పటికి కూడా లేదు. ఎందుకు కారణం ఏంటి? మనకి బ్యాక్లాగ్ పోస్టులు లేకపోవడం వల్ల. వీళ్ళకి ఏంటంటే అప్ టు మార్క్ అని చేసేసేసి వాళ్ళు అవన్నీ మిగతా పోస్టులు వేరే వాళ్ళకి వెళ్ళిపోయాయి. మనకేంటంటే మనం ఏదో ఎవరో వాళ్ళు లక్కీగా హైయెస్ట్ మార్క్ వచ్చిన వాళ్ళు ఎవరికో వచ్చిన వాళ్ళకి తప్ప మిగతా వాళ్ళకి రాకపోయేది. అదే ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఆల్మోస్ట్ వాళ్ళ పోస్టుల వరకు ఉద్యోగాలు వస్తున్నాయి. కారణం ఏంటి? వాళ్ళ వాళ్ళ ఉద్యోగాలు ఇవ్వాలి. ఒకవేళ అప్ టు మార్క్ ఎవరు రాకపోతే బ్యాక్లాగ్ పోస్టులు వస్తాయి, ఆ బ్యాక్లాగ్ పోస్టులు మళ్ళీ నెక్స్ట్ దాంట్లో నింపుతారు. ఇది అన్యాయం కాదా కాదా అని నేను అడుగుతున్నాను. ఇంకో విషయం, మండల మన ఎన్ని కలిసి అయ్యంగార్ కమిషన్ దగ్గర నుంచి ఇప్పటి కమిషన్ వరకు కూడా ఇన్ని కమిషన్లు కూడా రికమెండ్ చేసినవన్నీ కూడా మంచి మంచి రికమెండేషన్ చేశారు. మండల కమిషన్ దగ్గర ఇన్ని రికమెండేషన్ చేసినవన్నీ ఎక్కడికి పోయినాయి? అన్ని చెత్తబుట్టలో పోయినాయి. మనం అడగం, ఆ రికమెండేషన్ అన్ని పేపర్ చదువుతాం, అందాం, మనం అడగం, మనం అడగం. మామూలుగా రోజు కూలీ చేసుకున్న వాళ్ళు వాళ్ళకు పట్టదు, మధ్యతరగతి వాళ్ళకు పట్టదు. నాలుగు డబ్బులు సంపాదించుకున్న వాళ్ళకు మనం ఏ విధంగా ఏం చేసుకోవాలి, ఏ వ్యాపారం చేసుకోవాలి, ఏ విధంగా ఎదగాలి అనేది అదే తప్ప మన యూనిటీ అనేది ఎదురు రాలేదు. ఆ యూనిటీ రాకపోతే నథింగ్ బట్ మన రాజకీయాలన్నీ సోషల్ ఇంజనీరింగ్ అనేది ఇప్పుడు అర్థమైందా? సోషల్ ఇంజనీరింగ్లో మనం 50% ఉన్నాం, 50% మనకు వస్తేనే మనం వాళ్ళని లీడ్ చేసినట్టు ఉంటుంది, మనకు గౌరవం ఉంటుంది, మనకు అధికారం వస్తుంది, మనకు పార్టీ వాళ్ళు పిలిచిస్తారనే ధ్యాస వచ్చిన రోజు వాళ్ళే పిలిచిస్తారు. పలానా పార్టీ వాళ్ళు కాదు, ఈ పార్టీ కాదు, ఏ పార్టీ వాళ్ళైనా రండి రండి అని చెప్పి పిలిచిస్తారు. అది రాకుండా మనం ఇప్పుడు నాకు కూడా అనిపించింది ఏంటంటే, ఇంతమంది కులాల వాళ్ళు కూడా నాకు ఎందుకో చిన్న బాధ అనిపిస్తుంది, ఒక యూనిటీ కనపడలేదు. ఎంతసేపు కులం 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 అని చూసుకుంటున్నాం తప్ప మనమంతా బీసీ అనే ఒక యూనిటీ, ఒక మాట కూడా ఎక్కడ ఎవరైనా ఎక్కడి నుంచి రాలేదు. ఆ మాట రానప్పుడు మనకి యూనిటీ ఎక్కడి నుంచి వస్తుంది? మనమంతా ఒకటే బీసీ అనే మాట ఒకటి ఒక్కడెక్కడి నుంచి ఒక్కళ్ళ దగ్గర నుంచి వస్తుందో ఆశిస్తున్నాను. ఇక నా లక్ అదృష్టం ఏంటంటే చివరి వరకు ఉంది కాబట్టి నేను ఎవరైనా మాట్లాడతారో ఎవరైనా మాట్లాడతారో చూశాను, కానీ ఎవరు కూడా మాట్లాడలేదు అసలు. ఇంకా మనం అట్లాంటప్పుడు మనం ఎక్కడ మనం బీసీ చైతన్యం వస్తుంది, ఎక్కడ మనం అధికారాన్ని దగ్గరికి వెళ్తాం? ఇదే కాదు, ఇంకా విషయాలు ఏంటంటే బీసీలలో కూడా ఇంకా మన వాళ్ళు ముందుకు పోకపోవడానికి కారణాలు కూడా ఏంటంటే కొన్ని మండల కమిషన్స్ రిపోర్ట్స్ వచ్చినాయి. ఆ రిపోర్ట్స్లో 100 150 వస్తే 4 ఇంప్లిమెంట్ చేశారు. విద్యా ఉద్యోగాలు ఒకటి చేశారు, తర్వాత వచ్చిన ఏదో పెట్రోల్ పంపులు దేంట్లో దేంట్లో చేశారు. వీటిలో కూడా బిజినెస్ పరంగా కూడా మనం ముందుకు పోవడానికి కారణం ఏంటంటే కుట్ర ఏం కుట్ర అంటే 2,50,000 ఉన్న లోపల ఉన్నవాడే పెట్రోల్ బంక్ పెట్టుకోవాలి. 2,50,000 ఉన్నవాడికి పెట్రోల్ బంక్ పెట్టుకునే కెపాసిటీ ఉంటుందా? 2,50,000 రూపాయల ఆదాయం లోపల ఉన్న అతను పెట్రోల్ బంక్ పెట్టుకోవడానికి ఎవరికైనా అవకాశం ఉందా? లోపల ఉన్నాడా అప్లై చేసుకోవాలి అంటే వాళ్ళు అప్లై చేసుకోవాలి, వీళ్ళు అప్లై చేసుకోవాలి. కాబట్టి ఏంటంటే పోతారు. మళ్ళీ క్రీమీ లేయర్ అనేది మన హనుమంతరావు గారు ఎంపీ గారితో పెట్టించి ఆయనతో మనకన్ను మనోడితో కొట్టించారు చూసారా, మనకన్ను మనతోటి కొట్టించినట్టు ఆ క్రీమీ లేయర్ ఒకటి పెట్టండి, రిపోర్ట్ పెట్టండి అంటే ఆయన క్రీమీ లేయర్ రిపోర్ట్ పెట్టండి అంటే క్రీమీ లేయర్ వల్ల ఏంటంటే ఇంత ఇంత ఆదాయం ఉన్న వాళ్ళకు వాళ్ళు మంచుకున్నారు కాబట్టి వాళ్ళకు వద్దు, రిజర్వేషన్ వద్దు అని చెప్పేసి హనుమంతరావు గారితో రిపోర్ట్ ఇచ్చేసి దాన్ని ఇంప్లిమెంట్ చేశారు. దానివల్ల ఏమవుతుంది, కింద వాడు డెవలప్ అవ్వలేదు. సేమ్ మీరు చెప్పింది దాని ప్రకారం కింద వాడు డెవలప్ అవ్వట్లేదు, పై వాడు డెవలప్ అవ్వట్లేదు. నేను ఒకటే అడుగుతున్నా, ఎస్సీ ఎస్టీలకి ఓసీలకి లేని క్రీమీ లేయర్ మాకు ఎందుకు, బీసీలకి ఎందుకు అని ఒకటి అడుగుతున్నా. ఎస్సీ ఎస్టీలకి లేనిది ఓసీలకి లేని క్రీమీ లేయర్ మాకు ఎందుకు? ఒక మా కోసమే పెట్టారు, క్రీమీ లేయర్ మా కోసమే పెట్టారు, మా పిల్లల కోసం పెట్టారు అంటారు. మీరు పెట్టండి, క్రీమీ లేయర్ పెట్టండి, అది కూడా అందరికీ ఇంప్లిమెంట్ చేయండి. క్రీమీ లేయర్ పెట్టేసి క్రీమీ లేయర్లో మీరు జాబుల్లో కానీ బిజినెస్ పరంగా కానీ ఏ విషయంలో క్రీమీ లేయర్ పెట్టండి. ఆ క్యాండిడేట్ మా దాంట్లో మా క్యాండిడేట్ లేదనుకో క్రీమీ లేయర్ అమౌంట్ ఉన్న క్యాండిడేట్ ఇవ్వండి, అంతేకాని వేరే వాళ్ళకి ఇవ్వడండి. ఇది అన్యాయమా కాదా? మరి ఇంత అన్యాయం మరి మనం మాట్లాడుకుంటూ ఉంటుంటే, ఇంట్లో నుంచి మాట్లాడుకుంటే మరి ఎట్లా? మరి మన అన్యాయం గురించి మనం మాట్లాడకపోతే ఎవరు వచ్చి మాట్లాడతారు? ఇప్పుడు అమ్మ వచ్చి మాట్లాడుతుంది, కానీ మనకి ఎవరు వచ్చి మాట్లాడతారు? మన అన్యాయం అయ్యా నాకు ఆకలిస్తుంది అనేప్పుడు ఆయన అడిగినా ఆయన అడిగినా అతను అడిగినా ఎవరు అడిగినా పెడతారు తప్ప నా అన్యాయం గురించి ఎవరు చెప్పకపోతే, నేను నా గురించి నేను చెప్పుకోకపోతే ఎవరు చెప్తారు చెప్పు? ఇన్ని అన్యాయాలు సహిస్తున్నాము, ఇన్ని అన్యాయాలు సహిస్తున్నాము, ఇన్ని అన్యాయాలు సహిస్తున్నాము కూడా ఇన్ని అన్యాయాలకి మౌనంగా ఉన్న వాళ్ళు కూడా నేరస్తులే. ఇంత అన్యాయం జరుగుతుంది మన రాజకీయ నాయకులు మౌనంగా ఉన్న వాళ్ళు కూడా నేరస్తులే. ఎందుకంటే ఒక బలహీనుడికి అన్యాయం జరుగుతున్నప్పుడు ఒక బలవంతుడు క్వశ్చన్ చేయకపోతే అతను కూడా నేరస్తులే. ఇన్ని రాజకీయ పార్టీలు కూడా మన గురించి ఎవరు పట్టించుకోలేదు, అంటే వాళ్ళందరూ నేరస్తులే. ఇంకో విషయం ఏంటంటే ఈ విషయంలో మన బీసీల విషయంలో జరిగిన అన్యాయాలు ఎవరి ఇంకా మిగతా వాళ్ళకి ఎవరికి జరగలేదు. అన్ని అన్యాయాలు జరిగాయి. అన్ని అన్యాయాలు కూడా నేను రాజకీయాల గురించి మాట్లాడదలుచుకోలేదు, మన బీసీ చరిత్ర గురించి మాట్లాడుతున్నాను, బీసీల గురించి మాట్లాడుతున్నాను. జై బీసీ, జై బీసీ. ఇంకో విషయం ఏంటంటే మన రాజకీయాలు మనం ఏమైనా
మన హక్కులకి అక్కగారే, అక్కయ్య గారు మన హక్కులకి,
అన్న, ఇప్పుడు బిల్లు.
కవితక్క గారు మన హక్కులకి, కవితక్కే.
ఓకే ఓకే. ఇంకో విషయం ఏంటంటే
ఎందుకంటే కరెక్టే.
నేను ఇంకో విషయం కూడా ఏం మాట్లాడుతున్నానంటే అది ఆ పాయింట్ ఒకటే కాదు నేను మాట్లాడబోయేది. ఇంకో విషయం కూడా మనకి మైనారిటీలకి, క్రిస్టియన్స్కి, ఎప్పుడో ఆంగ్లో ఇండియన్స్కి వాళ్ళకి ఎమ్మెల్సీ పోస్టులు ఉన్నాయి. ఎక్కడున్నాయి? మన స్టేట్లో ఉన్నాయి, మన సెంట్రల్లో కూడా ఉన్నాయి. అవన్నీ మనకి ఎందుకు బీసీకి పడ్డారు అంటే అదేంటంటే చట్టం చేశారు. అంటే ఆ చట్టంలో చట్టం చేసేది ఎవరు? మళ్ళీ చట్టం చేస్తే కూడా మన రాజకీయ నాయకులే కదా. ఇప్పుడు ఆంగ్లో ఇండియన్స్ క్రిస్టియన్స్ అని ఏదో 1% ఉంటుంటారు. వాళ్ళకి ఇప్పుడు ఆంగ్లో ఇండియన్స్కి ఎమ్మెల్సీలు ఇస్తూనే ఉన్నారు, ఇప్పటికీ ఇస్తూనే ఉన్నారు.
జై బీసీ అన్న, బీసీ గురించి జై బీసీ, బీసీ గురించి మాట్లాడు. బీసీ జై బీసీ, జై బీసీ, బీసీ బీసీ గురించి.
అన్న, ధన్యవాదాలు స్వర్ణకుమార్ గారు.
ఇంకో విషయం ఏంటంటే
ఇప్పుడు రెలవెంట్ సబ్జెక్టు బీసీ బిల్లు ఒకటి పెడతాం అంటున్నది ప్రభుత్వం, మూడు పెట్టాలని మనం అంటున్నారు. మీరేమంటారు?
కూడా ఏంటంటే బీసీ బిల్లు అనేది 100% పెట్టాలి. 100% కూడా కాన్స్టిట్యూన్సీ. నేను చెప్పబోయేది అంటే నువ్వు కాన్స్టిట్యూన్సీలో పెట్టి మాకు కాన్స్టిట్యూషన్ లేకుండా ఏదో మనం అసెంబ్లీలో పాస్ చేసి కాన్స్టిట్యూషన్లో పాస్ అయితేనే మనకు హక్కు వస్తుంది. ఇప్పుడు లేకపోతే మనకు హక్కు లేదు. ఇప్పుడు తమిళనాడులో 52% ఉంది, తమిళనాడులో 52% ఉంది, వాళ్ళకి అమలు అవుతుంది. మనకి ఎందుకు అమలు కావట్లేదు? మన సారు ఒక ఆయన సీఎం గారు లేదు నేను ఇంప్లిమెంట్ చేస్తానంటే ఇంప్లిమెంట్ కాదు, కాన్స్టిట్యూషన్లో కంపల్సరీ చేయాలి, కాన్స్టిట్యూషన్లో అప్రూవ్ అయిన తర్వాత వస్తుంది.
Thank you అన్న.
కాన్స్టిట్యూషన్లో అప్రూవ్ అయితే ఇంకేం వస్తుందంటే నీకు రాజకీయంగా వస్తుంది. నీకు రాజకీయంగా రాకపోవడానికి కాదంటే నేరస్తులు వీళ్ళు అడుక్కునే వాళ్ళు ఉన్నారు, చాలా మంది ఉడపోయే వాళ్ళు ఉన్నారు, మందుల వాళ్ళు ఉన్నారు, ఇట్లా కోసుకొని బ్లడ్ వస్తే చేసే వాళ్ళు ఉన్నారు, పెద్దమ్మ వాళ్ళు ఉన్నారు. నాకు చిన్నప్పటి నుంచి ఒకటే, వాళ్ళు ఎందుకు అట్టున్నారు, మనం ఎట్లా ఎందుకు ఉన్నాం, మేము కూడా ఒకటేరా చెప్తున్నాను. వాళ్ళు ఎట్లు మరి మాట్లాడుతున్నది ఒకటే కదా, మరి మాట్లాడదని చెప్పండి, మాట్లాడు అదే కదా.
అన్న thank you అన్న. ఇంకా వేరే వాళ్ళు ఉన్నారు, పంపించాలి.
అన్నింటిలో కూడా మాకు ఏపీసీ వస్తుంది.
Thank you. ఇప్పుడు సోదరులు కాదండ రాంబాబు గారిని మాట్లాడాల్సిందిగా. కుటుంబ సంఘం సమయాన్ని దృష్టిలో పెట్టుకొని అందరూ కూడా తొందరగా సబ్జెక్ట్.
అక్క, ఇది రాజకీయాల చైతన్యం కాదా అనిపించట్లేదు. ఇంకా ఇక్కడ ఉన్న వాళ్ళు 90% మాట్లాడాలని ఉంది. ఒకసారి మీరు కూడా టైంని దాన్ని కుదించి ఒకసారి చెప్పాలని కోరుకుంటూ, పదవులు పెరగడానికి, బీసీ పదవులు పెరగడానికి కారణమైన రాష్ట్రాన్ని ఏర్పాటు చేసి, జిల్లాలు ఏర్పాటు చేసి, మండలాలు ఏర్పాటు చేసి మన నాయకుడు కేసీఆర్ గారిని ఒకసారి గుర్తించుకున్నాం. మనం ఇక్కడ బీసీలు ఎంతమంది కూర్చున్నాం అంటే రెండు రాష్ట్రాలు అవడం, ఇక్కడ భద్రాద్రి జిల్లా, ఖమ్మం జిల్లా అవడం, ప్రతి ఒక్కరు బీసీ నాయకుడు కూడా పదవులు పెరగడానికి కారణమైన మన కేసీఆర్ గారిని మరొకసారి గుర్తు తెచ్చుకుంటూ, అంతు చిక్కని వ్యూహంతో, అలుపెరగని పోరాటంతో, బలహీన వర్గాల పక్షపాతిగా, మహిళా లోకానికి దిక్సూచిగా, అణచివేయబడ్డ వర్గాల గొంతుగా సింహంలా గర్జిస్తున్న మన ఎమ్మెల్సీ కవితక్క గారికి.